ఇందిరా చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి నూతన సంవత్సర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి ఇప్పుడు మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, 6 గ్యారంటీలు అమలు చేస్తాం, ప్రజలందరికీ అందిస్తాం. నూతన సంవత్సర వేడుకలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు.
నూతన సంవత్సరం సందర్భంగా ఇక్కడ ఇందిరా చౌక్లో ఈరోజు 2024వ సంవత్సరం నూతన సంవత్సర సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన సందర్భంగా గత 9.5 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్నో అవమానాలు, నిర్బంధాలు భరించి ఈరోజు ఈ 2024-23 డిసెంబర్ 3 తర్వాత అంటే 24 కొత్త సంవత్సరం మాకు ప్రజలకు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ స్వేచ్ఛాయుత వాతావరణం వచ్చింది. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈ కొత్త సంవత్సరంలో మేము ఖచ్చితంగా 6 గ్యారంటీల ద్వారా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో భాగస్వాములమై ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా గత 20-30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా భుజా మీద వేసుకొని ఎన్ని అవమానాలు, నిర్బంధాలైనా భరించి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి మా ముఖ్య పాత్ర పోషించాం. మరి అదే విధమైనటువంటి స్ఫూర్తితో ఈరోజు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చే దిశగా మేమంతా కూడా ముందుకెళ్తా ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా ఈ కొత్త సంవత్సరం 6 గ్యారంటీల ద్వారా అన్ని రకాల, అన్ని వర్గాల ప్రజలు లబ్ధి పొందుతూ, అదేవిధంగా ఈ నూతన సంవత్సరం ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యవంతంగా, సుఖ సంతోషాలతోటి జీవించాలని కరీంనగర్ ప్రజలందరికీ కూడా 2024వ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా తప్పకుండా ప్రజల పక్షాన ప్రజలకు ఏ సమస్య వచ్చినా నిరంతరం పరిష్కరించే దిశగా ప్రతి కార్యకర్త కంకణబద్ధులమై ఉంటామని చెప్పి ఈ నూతన సంవత్సరం హామీ ఇస్తూ కరీంనగర్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.